హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే బాగున్నారా? నేనైతే బాగున్నాను. మా ఆయన అయితే YouTube గురించి నాకైతే ఒకటి కొన్నారనమాట. అదేంటో మీతో షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. అదేంటంటే తక్కువ బడ్జెట్లో అయితే తీసుకున్నారంట ఇది. ఇదైతే ఏంటో మనం ఇప్పుడైతే చూద్దాం. ముందుగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇదేంటో చూద్దాము. ఇదైతే చూస్తున్నాం చూడండి. టొంటడాయ్. ఇదైతే చూడండి, మా ఆయన అయితే ఇది YouTube గురించి అయితే తీసుకున్నారంట. సెల్ఫీ స్టిక్ అనమాట. ఇది సెల్ఫీ స్టిక్ అయితే తీసుకున్నారంట చూడండి. చూడండి ఇదైతే చూడండి, ఇదైతే ఎలా ఉంది. ఇదైతే మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, ఇది ఉంది కదా, ఇది లైట్ అనమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక స్విచ్ అయితే ఇచ్చారు, ఇదిగో స్విచ్. ఇదైతే 2 టైమ్స్ అయితే ఇలా క్లిక్ చేస్తే లైట్ అయితే వెలుగుతుంది. దీన్ని ఇంకా మనం ఇలా కూడా చూడండి, ఇది ఎంత అయితే ఉంది చూసారు కదా. నువ్వు ఫోన్ పెట్టుకొని కుకింగ్ అని ఏదైనా చేయడానికి అయితే ఇది బాగా యూజ్ఫుల్ అవుతుందని చెప్పి మా ఆయన అయితే ఇదైతే తీసుకున్నారు. ఇదైతే చాలా తక్కువ బడ్జెట్ అండి. నేను వీడియో లాస్ట్లో అయితే బడ్జెట్ ఎంతనో చెప్తాను. ప్రజెంట్ అయితే ఇదైతే చూడండి, ఇలా అన్నమాట ఉంది ఇది. ఇక్కడ మనం ఒకసారి అయితే ఫోన్ అయితే పెట్టుకుందాము.
అమ్మ నాకు పడిపోయింది.
ఫోన్ అయితే మనం అయితే ఎలా అయితే పెట్టాను నేను ఫోన్ అయితే చూడండి, మనం సెల్ఫీ కింద ఎలా అయినా సరే మనం తీసుకోవచ్చు అనమాట. ఇదైతే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఇలా స్టాండ్ చేసుకుందాము. చూడండి, మనం ఎక్కడైనా ఏదైనా పెట్టుకున్నప్పుడు ఈ స్టాండ్ అయితే ఇలా తీసి అయితే ఇలా పెట్టుకుంటే ఇది అయితే స్టాండర్డ్గా నిలబడుతుందంట. నేను ఫోన్ అయితే ఇలా పెట్టాను చూడండి. ఈ ఫోన్ ఎలా పెట్టానో మళ్ళీ నేను ఒకసారి అయితే తీసి పెడతాను. ఈ ఫోన్ పెట్టడానికి ఇక్కడ వీటికి ఫోన్ పెట్టడానికి సపోర్ట్ అయితే ఇవి అయితే ఇచ్చారనమాట. ఇవైతే ఎలా పెడుతున్నానో చూడండి. ఇదైతే పైకి ఇలా లాగితే, ఇక్కడ ఫోన్ పెట్టి ఇది పైకి లాగితే ఇది సపోర్ట్ కింద ఉంటుందన్నమాట. మనకి ఈ లైట్ ఉంది కదా, ఈ లైట్ చార్జర్ అయితే ఇచ్చారు. మనం ఛార్జింగ్ అయిపోయినప్పుడు దానికి కొద్దిగా చార్జర్ అయితే ఛార్జింగ్ పెడితే లైట్ అయితే ఇంకా కాంతిగా వెలుగుతుందంట. అందుకని చెప్పి ఇదైతే ఇచ్చారు. ఇంతేనండి ఇదైతే వీడియో. ఇది ఉంది.
ఫోన్ అయితే తీసుకున్నాను ఇప్పుడు. చూడండి, ఇది లోపలికి ఇలా అయితే ఇవి ఇలా మనం చేస్తే వెళ్ళిపోతాయంట. ఇది ఉంది కదా, ఇదైతే లూజు టైట్ అనమాట. లూజ్ చేయడం టైట్ చేయడం అనమాట. చూడండి, మనం ఎంత లూజుగా ఉన్నా ఎంత ఇదైతే బిగించుకుంటే మనకి టైట్గా అయితే అవుతుందంట. మనం ఎక్కడ ఎక్కడ ఎలా పెట్టాలంటే అలా అయితే ఇదైతే ఇలా అవుతుందంట. అందుకనమాట ఇదైతే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మా ఆయన అయితే ఇదైతే కొన్నారు చాలా ఇష్టంగా. నువ్వైతే ఇలా యూట్యూబ్ కదా, ఇలా అయితే నీకు బాగా యూజ్ అవుతుంది అని చెప్పి ఇదైతే తీసుకున్నారు. మా ఆయనకైతే చాలా చాలా thanks అయితే చెప్పుకుంటున్నాను నేనైతే. ఇలా అనమాట. దీని బడ్జెట్ ఎంత చెప్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్. దీని బడ్జెట్ అయితే 300 అనమాట. చాలా తక్కువ బడ్జెట్తో అయితే తీసుకున్నారు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.